గోదావరిఖని గవర్నమెంట్ హాస్పిటల్ ముందు ఉన్నటువంటి రేణుక ఎల్లమ్మ టెంపుల్కు బీసీ జాతీయ సంఘం అధ్యక్షులు ఆర్వి కృష్ణయ్య పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా రేణుకా ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించి కమిటీ గౌడ సంఘం నాయకులు శాల్వాలతో సత్కరించారు. అలాగే సందర్భంగా రేణుకా ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించి కమిటీ గౌడ సంఘం నాయకులు శాల్వాలతో సత్కరించారు. అలాగే కృష్ణయ్య మాట్లాడుతూ తెలంగాణ ప్రారంభమైనటువంటి బీసీ విధులు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను సాధించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇంతవరకు రాలేదు. డెబ్బై ఆరు ఏళ్ళ స్వతంత్రం తర్వాత ఇప్పుడు రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం ప్రారంభమైంది. తెలంగాణనే పునాది దేశం. తెలంగాణలో ప్రారంభమైన ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ఈ ఉద్యమం తుఫాన్ లేక తీసుకొచ్చి ఈ ఉద్యమం ద్వారా బీసీల యొక్క సాంఘిక, ఆర్థిక, రాజకీయ, మౌలిక జీవన విధానంలో మార్పు రావాలి. అప్పుడు మాత్రమే బీసీలకు అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుంది. ఈ ప్రారంభమైనటువంటి దోపిడీకి వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా పేద కులాలు పోరాడే సమయం ఆసన్నమైంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఉద్యమంలో పాల్గొనాలని విజ్ఞప్తి.
కార్యక్రమంలో గౌడ సంఘం పెద్దలు మేరుగు హనుమంతగౌడ్, బాలసాని స్వామిగౌడ్, కోట రవిగౌడ్, మోడెం సురేందర్ గౌడ్, తాళ్లపల్లి కృష్ణగౌడ్ తదితరులు పాల్గొన్నారు.